ప్రకాశం జిల్లా పొదిలి మండలం మీదుగా వెళ్లే విజయవాడ – కడప – బెంగళూరు గ్రీన్ఫీల్డ్ జాతీయ రహదారి పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. పొదిలి మండలం గోగినేని వారిపాలెం వద్ద ఒంగోలు కర్నూలు జాతీయ రహదారి దగ్గర కలవనున్నది. ఈ రహదారి పూర్తయితే బెంగళూరుకు నూట యాభై కిలోమీటర్ల దూరం మూడు గంటల సమయం తగ్గుతుందని, రహదారి వెంట రోజు వందలాది వాహనాలకు ప్రధాన మార్గంగా మారనున్నది. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి, వాణిజ్య విస్తరణకు ఈ రహదారి ప్రధాన పాత్ర పోషించే అవకాశంతో పాటు ప్రయాణికులకు వేగం, సౌకర్యంతో పాటు గమ్యస్థానాలకు చేరుకునేలా మంచి సౌకర్యాలను అందిస్తుంది. భవిష్యత్తులో ఈ రహదారి ప్రాంతీయ అభివృద్ధికి మరింత దోహదం కానున్నది. ప్రస్తుతం నిర్మాణ దశలో ఉన్న విజయవాడ – కడప – బెంగళూరు గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేను ఇరవై ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నాటికి పూర్తి చేసి జాతికి అంకితం చేసేందుకు జాతీయ రహదారుల శాఖ అధికారులు ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తున్నారు.